గురువారం పసుపుతో ఈ రెమెడీని పాటిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం కురుస్తుంది. జాతకంలో గురు దోషాన్ని తగ్గించడానికి విష్ణువుకు పసుపు సమర్పించడం శుభప్రదమని చెబుతుంటారు పండితులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పసుపుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. గురువారం నాడు గణపతికి పసుపు కొమ్ముల మాలగా వేస్తే అద్భుత ఫలితాలు ఉంటాయంట. దీని కారణంగా మీ అన్ని పనులు సులభతరం అవుతాయంట. దీనితో పాటు అడ్డంకులు కూడా తొలగిపోతాయని జ్యోతిష్కులు అంటున్నారు. దీనితో పాటు శ్రీ హరివిష్ణువు విగ్రహం ముందు రోజూ చిటికెడు పసుపును నైవేద్యంగా పెడితే ప్రేమ సమస్యలు నయం అవుతాయంట. ప్రేమ విషయంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. మీపై చెడ్డ చూపు లేదా చెడు కలలు వస్తే మీ తలపై పసుపు కొమ్ము పెట్టుకుని నిలిచిపోవాలంట. ఇలా చేయడం వల్ల చెడు కలలు రావంట. అంతేకాకుండా మీపై చెడ్డ చూపు పడినా అది తొలగిపోతుందని చెబుతున్నారు. ఇక వివాహం ఆలస్యం అవుతున్నట్లయితే లేదా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉన్నట్లయితే గురువారం నాడు చిటికెడు పసుపుని నీటిలో వేసుకుని స్నానం చేయాలని సూచిస్తున్నారు. దీని కారణంగా వివాహం అవుతుందని చెబుతున్నారు. అంతేకాదు వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారు కూడా పోతుందని అంటున్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.